హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా చేయూత అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా ఇవాళ 11 గంటల నుండి అయితే నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో కూడా ఈ జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అంటే మొదటగా అయితే ఈ డబ్బులు అనేది కూడా చాలామందికి అయితే జమ అయ్యాయి, కానీ ఇంకా మహిళలకు జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే ప్రతి మహిళ అర్హత ఉన్న మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఇంకా 2,1100 కోట్ల రూపాయలనైతే డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇంకా 3,000 కోట్ల రూపాయలు కూడా పెండింగ్ అనేది అయితే ఉంది. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళలకు కూడా లబ్ధి పొందాలని అయితే ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్కి చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈబీసీ నేస్తం అదేవిధంగా చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తీపి కబుర్ని అయితే అందించింది. 3,000 కోట్ల రూపాయలు అనేది కూడా పెండింగ్ ఉన్నందున మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో మాట్లాడి క్యాబినెట్ మీటింగ్ అనేది కూడా పెట్టి అధికారులతో మాట్లాడి చర్చలు కూడా జరిపి ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నట్లయితే తెలిపారు. త్వరలోనే చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళల యొక్క ఖాతాల్లో జమ చేస్తామని అయితే తెలిపారు. ఈ రెండు పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మరో 2 రోజుల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో జమ చేస్తామని అయితే అధికారికంగా అయితే ప్రకటించబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్.